జై జై శంకర, హరహర శంకర. అద్వైతం కంచి పరమాచార్య అమృతవాణి. ఆదిశంకరులు ఈశ్వర కృపను పేర్కొన్నారా? రెండవ భాగం. భగవానుడు చెప్పకపోయినా శంకరులు తమ భాష్యంలో ఈశ్వర కృప వల్ల జ్ఞానాన్ని సంపాదించి ధర్మాధర్మాలతో కూడిన కర్మబంధాలను త్రింపివేయాలన్నారు. అట్లా అనడం వల్ల కర్మయోగం తనంతట తాను ఫలమియ్యదని, ఈశ్వరుడు ఫలదాతయని అర్థం వచ్చింది. మరొకటుంది, స్వధర్మ కర్మ చేయడం వల్ల కర్మబంధాల నుండి విడుదల చేసి జ్ఞాన ప్రాప్తికి దోహదం చేస్తాదన్నాడు. భాష్యంలో ఈశ్వర ప్రసాద నిమిత్త జ్ఞానప్రాప్తే అన్నారు. కర్మబంధం పోవడం కంటే జ్ఞానప్రాప్తికి ఎక్కువ ప్రాధాన్యం. జ్ఞానాన్ని పొందుటకు కర్మలను విడిచిపెట్టడానికి దోహదం చేస్తాడని అర్థం. కర్మయోగం వల్ల కర్మలను ఆచరించి చివరకు కర్మను విడిచిపెట్టే స్థితి అనగా నిష్కర్మ సిద్ధిస్తుంది. ఈశ్వర కృప వల్లనే ఇది జరుగుతోంది. అది జీవుణ్ణి జ్ఞాన మార్గంలో పెడుతుంది. ఈ సందర్భంలో బుద్ధితో ఆత్మనెట్లా తెలుసుకోవడం అనే ప్రశ్న వేసేవారికి గురుప్రసాదం వల్ల తరువాత ఆత్మప్రసాదం వల్ల సాధ్యమని అన్నారు. లబ్ధ్వా గుర్మాత్మ ప్రసాదనం. గురు ప్రసాదమనగా గుర్వానుగ్రహం, ఆత్మ ప్రసాదమనగా స్వచ్ఛమైన స్థితి. అనగా గురువు యొక్క అనుగ్రహం వల్ల అంతఃకరణము శుద్ధి పొందగా ఆత్మను గ్రహించగలడు. ఈ మాటను లోగడ వివరించారు. ద్వైత్వంతో కూడిన బుద్ధి అద్వైతానికి క్రమక్రమంగా మారుతూ అద్వైత స్థితిని పొందుతుందని అన్నారు. జీవుని శుద్ధమైన అంతఃకరణం గురించే చెప్పకుండా జీవునికి భిన్నమైన గురువు యొక్క అనుగ్రహం గురించి కూడా చెప్పారు. శ్లోకం ఇంత స్పష్టంగా చెప్పకపోయినా శంకరులు అనుగ్రహం యొక్క ఆవశ్యకతను వివరించారు. గురువు ఈశ్వరుని ప్రతినిధియే. అందరి గురువు ఈశ్వరుడే. సా సర్వేషామపి గురుహు. ఇట్లా గురు రూపంలో ఈశ్వరుడే జీవుణ్ణి మంచి మార్గంలో పెడతాడని చెప్పడం మన మత సిద్ధాంతం. కనుక పైన చెప్పిన గురుప్రసాదం ఈశ్వర ప్రసాదమే, ఈశ్వర కృపయే. మరొక ముఖ్య విషయం, అన్ని అద్వైత గ్రంథాలు జ్ఞాన మార్గానికే ప్రాధాన్యం ఇస్తాయి. కర్మానుష్ఠానానికి భక్తి ఉపాసనలను ప్రాథమిక దశలో వివరిస్తాయి. వాటిని గురించి విపులంగా చెప్పవు. ఆత్మ విచారణకే ప్రాధాన్యం. చిట్ట చివరి దశలో వచ్చే ఈశ్వరానుగ్రహం గురించి కూడా అద్వైత శాస్త్రం చెప్పిందని తెలుసుకున్నాం. వారి ప్రకరణ గ్రంథాలు కూడా ఆత్మ విచారణ గురించే చెబుతాయి. శంకరులు తరువాత వచ్చిన అద్వైతాచార్యులు కూడా అద్వైతంలో చివరి మెట్టు ఎక్కిన వారిని ఉద్దేశించే వ్రాశారు. అందువల్ల స్పష్టంగా ఈశ్వరానుగ్రహం గురించి పేర్కొనలేదు. ఎందుకంటే ద్వైత భావన కలిగించినట్లవుతుందని. అయినప్పటికీ వీరి గ్రంథాల ఆరంభంలో ఈశ్వరుడు లేదా గురువునుద్దేశించి మంగళ శ్లోకాలుంటాయి. ఈ శ్లోకాలు మాత్రం ఈశ్వర కృప వల్లనే జ్ఞానం లభిస్తుందని అంటాయి. దీనిని గమనించండి. వివేకా చూడామణి వంటి గ్రంథాలలో శిష్యుడు గురువునకు సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని శరణుజొచ్చడం ఉంటుంది.
చివర మీ అనుగ్రహం వల్లనే అద్వైతానుభవం కలిగిందని చెప్పడము ఉంటుంది. వీటి వల్ల ఈశ్వరానుగ్రహం వల్లనే జ్ఞానం కలుగుతుందని అర్థమవుతోంది కదా. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.